మనందరి జీవితంలో డబ్బు చాలా ముఖ్యమైనది కదా. మన అవసరాలు తీర్చుకోవాలన్నా, మన పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వాలన్నా, కనీసం మన కుటుంబంతో సంతోషంగా గడపాలన్నా డబ్బు కావాలి. చాలామంది రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తారు. కానీ నెల చివరికి వచ్చేసరికి చేతిలో ఏం మిగలదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది. మరికొందరికి అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి ఏదైనా దారి ఉందా? మన ఇంట్లో కూడా డబ్బు లోటు లేకుండా చూసుకోవడం సాధ్యమేనా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఖచ్చితంగా సాధ్యమే. మన పెద్దలు, మన పాత గ్రంథాలు ఇలాంటి సమస్యలన్నింటికీ ఎన్నో సులభమైన దారులు చూపించాయి. అలాంటి వాటిలో అత్యంత శక్తివంతమైనది సాక్షాత్తు సిరి సంపదల తల్లి అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం. అమ్మవారి కరుణ మనపై ఉంటే మన ఇంట్లో ధనానికి, ధాన్యానికి ఎప్పటికీ లోటు ఉండదు. లక్ష్మీదేవిని పూజించడానికి ఎన్నో మార్గాలున్నా అందులో చాలా సులభమైనది, త్వరగా ఫలితాన్ని ఇచ్చేది రూపాయి బిళ్ళల పూజ. ఈ పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. డబ్బు అంటే లక్ష్మీదేవి స్వరూపం. నాణేలు, ముఖ్యంగా రూపాయి బిళ్ళలు మనం నిత్యం వాడే డబ్బుకు గుర్తు. అలాంటి నాణేలతో అమ్మవారిని పూజించడం అంటే, అమ్మ ఈ ధనమంతా నీ స్వరూపమే, దీనికి మాకు శుభకరంగా స్థిరంగా ఉండేలా దీవించు అని మనం మనస్ఫూర్తిగా కోరుకోవడం లాంటిది. ఇది డబ్బును మన వైపుకు ఆకర్షించే ఒక అద్భుతమైన ప్రక్రియ. మన పురాణ గ్రంథాలలో ఒకటైన భవిష్యోత్తర పురాణంలో కూడా ఈ నాణేల పూజ గురించి చక్కగా చెప్పారు. ఈ పూజ యొక్క గొప్పతనం ఏమిటంటే, ఈ పూజకు పెద్దగా ఖర్చు ఉండదు, కఠినమైన నియమాలు ఉండవు. కావాల్సిందల్లా కాస్త సమయం, పూర్తి నమ్మకం, భక్తి మాత్రమే. ప్రతిరోజు చేసుకోవచ్చా లేదా కనీసం వారానికి ఒక శుక్రవారం నాడు చేసిన అద్భుతమైన మార్పును మీరు గమనిస్తారు. పూజకు ఎలా సిద్ధం కావాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. పూజ మొదలుపెట్టే ముందు మనం చేసే ఏర్పాట్లే మనకు సగం విజయాన్ని అందిస్తాయి. లక్ష్మీదేవి శుభ్రతను, ప్రశాంతతను ఎక్కువగా ఇష్టపడుతుంది. అందుకే ప్రతి నియమాన్ని చాలా నిష్ఠగా పాటించాలి. పూజ చేసే లోటును శుభ్రం చేసుకోవడం. ముందుగా మీ ఇంట్లో దేవుడి గదిని లేదా మీరు పూజ చేయాలనుకుంటున్న ప్రదేశాన్ని చాలా శుభ్రంగా కడగాలి. బూజులు, దుమ్ము లేకుండా చూసుకోవాలి. వీలైతే ఇల్లు కడిగే నీటిలో కొద్దిగా పసుపు వేయండి. పసుపు నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. చిందరవందరగా మురికిగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు. అందుకే పూజ చేసే రోజైనా సరే ఇల్లు మొత్తం శుభ్రంగా సర్దుకొని ఉండేలా చూసుకోండి. అమ్మవారిని అలంకరించుకోవడం. అమ్మవారి ఫోటో లేదా చిన్న విగ్రహాన్ని తీసుకొని దాన్ని ఒక పీఠంపై ఉంచండి. ముందుగా ఫోటోను ఒక శుభ్రమైన బట్టతో తుడవండి. తర్వాత పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టండి. అమ్మవారికి తాజా పువ్వులతో అలంకారం చేయండి. గులాబీలు, చామంతి, మల్లెపూలు లాంటివి పెట్టవచ్చు. ఒకవేళ మీకు అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వులు దొరికితే వాటిని తప్పకుండా వాడండి. తామర పువ్వులతో చేసే పూజ వల్ల అమ్మవారు త్వరగా అనుగ్రహిస్తారు. మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోవడం. ఇప్పుడు అమ్మవారి ముందు కూర్చుని రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఒక్క నిమిషం పాటు ధ్యానం చేయండి. మీ మనసులోని కోరికను, మీ సమస్యను అమ్మవారికి స్పష్టంగా చెప్పండి. ఉదాహరణకు, అమ్మ మహాలక్ష్మి, నా పేరు, నేను ఫలానా పని చేస్తున్నాను, నాకు అప్పుల బాధ ఎక్కువగా ఉంది, దయచేసి నా కష్టాలు తీర్చు తల్లి, మా ఇంట్లో డబ్బులు ఇంచేలా, మా కుటుంబం సంతోషంగా ఉండేలా దీవించు అని మీ సొంత మాటల్లో మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా గట్టిగా అనుకోవడాన్నే సంకల్పం అంటారు.
పూజా విధానం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఏర్పాట్లన్నీ పూర్తయ్యాక ఇప్పుడు అసలైన పూజను మొదలు పెడదాం. దీపం వెలిగించడం. ముందుగా అమ్మవారి ముందు ఒక ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. దానితో వెలిగించిన దీపం ఇంట్లోకి దైవిక శక్తులను ఆకర్షిస్తుంది. పేదరికం అనే చీకటిని పోగొట్టి ఐశ్వర్యం అనే వెలుగును ఇస్తుంది. దీపం వెలిగించాక దానికి కూడా ఒక పువ్వు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత మంచి సువాసన వచ్చే అగరబత్తును వెలిగించండి. అలాగే వీలైతే కొద్దిగా సాంబ్రాణి ధూపం కూడా వేయండి. సాంబ్రాణి పొగ ఇంట్లో ఉన్న గాలిని శుద్ధి చేస్తుంది. అలాగే అగరబత్తును కూడా వెలిగించండి. ఇది చెడు శక్తులను బయటకు పంపి ఒక పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇప్పుడు అసలైన ముఖ్యమైన ఘట్టం నాణాలతో అర్చన చేసే విధానం గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు నూట ఎనిమిది ఒక రూపాయి బిళ్ళలను తీసుకోండి. వాటిని ముందుగా పసుపు నీళ్ళతో కడిగి శుభ్రం చేసుకోండి. వాటిని ఒక పళ్ళెంలో పెట్టుకుని అమ్మవారి ముందు ఉంచండి. ఇప్పుడు శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి పుస్తకాన్ని తీసుకోండి. అందులో అమ్మవారి నూట ఎనిమిది పేర్లు ఉంటాయి. మీరు ఒక్కో పేరును నెమ్మదిగా స్పష్టంగా చదువుతూ మీ కుడి చేతితో ఒక్కో రూపాయి బిళ్ళను తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. ఉదాహరణకు మొదటి నామం ఓం ప్రకృతే నమః అని చదివి ఒక రూపాయిని పెట్టాలి. తర్వాత ఓం వికృత్రై నమః అని చదివి ఇంకో రూపాయిని పెట్టాలి. ఇలా నూట ఎనిమిది పేర్లకు నూట ఎనిమిది రూపాయలను భక్తితో సమర్పించాలి. కేవలం యాంత్రికంగా కాకుండా ప్రతి పేరును చదువుతున్నప్పుడు అమ్మవారి రూపం మీ మనసులో ఊహించుకుంటూ అలాగే అమ్మను మనసులో ఆరాధిస్తూ శ్రద్ధగా ఈ అర్చన చేయాలి. నూట ఎనిమిది నాణాలతో అర్చన పూర్తయ్యాక పచ్చకర్పూరంతో అమ్మవారికి హారతి ఇవ్వండి. పచ్చకర్పూరం పూర్తిగా కరిగిపోతుంది, ఏమీ మిగలదు. ఇది మనసులోని అహంకారం కూడా అలాగే పూర్తిగా కరిగిపోవాలనడానికి గుర్తు. హారతి ఇచ్చాక మీ దగ్గర ఉన్న ఫలాలు, పటిక బెల్లం, మొక్క ఏదైనా సరే ప్రసాదంగా అమ్మవారికి చూపించి పూజను ముగించాలి. ప్రతిరోజు సాధారణ ప్రసాదం పెట్టినా శుక్రవారం నాడు మాత్రం బెల్లంతో చేసిన అన్నం లేదా సేమియా పాయసం చేసి పెడితే అమ్మవారు త్వరగా అనుగ్రహిస్తారని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఈ రూపాయి బిళ్ళల పూజను ఒక మండలం పాటు అంటే వరుసగా నలభై ఒక్క రోజులు ఆపకుండా చేస్తే మీ జీవితంలో మీరు ఊహించిన అద్భుతమైన మార్పులు వస్తాయని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఒక మందును డాక్టర్ చెప్పినన్ని రోజులు వాడితేనే జబ్బు తగ్గినట్టు. ఈ పూజను కూడా ఒక దీక్షలాగా నలభై ఒక్క రోజులు చేయడం వల్ల అది మన జీవితంలో ఒక భాగమై మన ఆర్థిక కర్మలను శుద్ధి చేస్తుంది. ఇలా చేయడం వల్ల క్రమశిక్షణ, నమ్మకం పెరుగుతాయి. మీరు ప్రతిరోజు ఐశ్వర్యం గురించి ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి పాజిటివ్ ఎనర్జీ పెరిగి డబ్బును ఆకర్షించడం మొదలు పెడతారు. నలభై ఒక్క రోజుల్లో మీ అప్పులు తీరే మార్గాలు కనిపిస్తాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఇంట్లో డబ్బు నిలవడం మొదలవుతుంది. పూజించిన నాణాలను ఏం చేయాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. చాలామందికి వచ్చే సందేహం ఇదే, పూజ చేసిన ఈ నూట ఎనిమిది రూపాయల బిళ్ళలను ఏం చేయాలి? ఈ నాణాలు ఇప్పుడు సాధారణమైనవి కావు. అవి అమ్మవారి మంత్రాలతో శక్తిని నింపుకున్నాయి కాబట్టి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఖర్చు పెట్టకూడదు. అలా చేస్తే వచ్చిన లక్ష్మీదేవిని మనమే బయటకు పంపినట్టు అవుతుంది. అలాగే ఈ నాణాలపై వచ్చిన ఆశీర్వాదం మీ ఇంటికి, మీ కుటుంబానికి సంబంధించింది కాబట్టి వాటిని ఇతరులకు దానంగా కూడా ఇవ్వకూడదు. నలభై ఒక్క రోజులు దీక్ష పూర్తయ్యాక ఆ నూట ఎనిమిది నాణాలను తీసుకుని ఒక పసుపు లేదా ఎరుపు రంగు బట్టలో మూటలా కట్టండి. ఈ మూటను మీ బీరువాలో, క్యాష్ లాకర్లో లేదా మీ డబ్బు దాచుకునే చోట పెట్టండి.
ఇది ఒక వెల్త్ మ్యాగ్నెట్ లాగా, అంటే డబ్బును ఆకర్షించే అయస్కాంతంలా పనిచేస్తుంది. మీ ఇంట్లోకి డబ్బు రావడానికి కొత్త దారులను చూపిస్తుంది. మీరు నలభై ఒక్క రోజుల తర్వాత కూడా ఈ పూజను రోజు చేసుకోవాలనుకుంటే అవే నాణాలను అమ్మవారి దగ్గరే ఉంచి ప్రతిరోజు వాటితోనే పూజ చేసుకోవచ్చు. ఒకవేళ రూపాయి బిళ్ళలతో వీలు కాకపోతే ఇదే పూజను నూట ఎనిమిది తామర గింజలతో లేదా నూట ఎనిమిది పసుపు కొమ్ములతో కూడా చేయవచ్చు. ముఖ్యంగా తామర గింజలతో చేస్తే అత్యుత్తమ ఫలితాలు దక్కుతాయి. ఎందుకంటే తామర గింజలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కొంచెం ఆర్థిక పరిస్థితి బాగా ఉన్నవారు నూట ఎనిమిది వెండి పువ్వులతో కూడా ఈ అర్చన చేస్తే ఇంకా మంచిది. అయితే ఇక్కడ కేవలం పూజ ఎలా చేసామన్నది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామన్నదే చాలా ముఖ్యం. ఈ పూజ యొక్క అసలైన ఉద్దేశం ఖరీదైన వస్తువులతో చేయడం కాదు, స్వచ్ఛమైన మనసుతో పూర్తి నమ్మకంతో చేయడం. మీరు నమ్మకంతో ఒక చిన్న పువ్వు పెట్టినా అమ్మవారు స్వీకరిస్తుంది. ఈ సులభమైన శక్తివంతమైన రూపాయి బిళ్ళల పూజను మీరందరూ ఆచరించి ఆ మహాలక్ష్మి అమ్మవారి దయతో మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇల్లు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.